పోలింగ్కు 3 రోజుల ముందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఊహించలేని దెబ్బ కొట్టింది. రాష్ట్రంలో దాదాపుగా కోటి మంది ఉన్న డ్వాక్రా మహిళలకు ఒక్కొక్కరికి 4,000 అందేలా చేసింది. వారి అకౌంట్లలో శనివారమే నగదు జమ చేసింది. వారంతా ఇవాళ్టి నుంచి బ్యాంకుల నుంచి డ్రా చేసుకోవడం ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బ్యాంకు శాఖల వద్ద, ముఖ్యంగా పొదుపు మహిళా గ్రూపుల ఖాతాలో ఉన్న బ్యాంకుల మహిళలు క్యూలు పెద్ద ఎత్తున కనిపించాయి. పోలింగ్ తేదీలోపు అందరూ నగదు తీసుకునేలా tdp శ్రేణులు కూడా ఆయా డ్వాక్రా మహిళలను తొందర పెడుతున్నాయి. ఇప్పటికే pasupu kumkuma కింద 2 విడతలుగా 6,000 ఇచ్చిన ఏపీ ప్రభుత్వం మూడో విడతగా 4,000 మంజూరు చేసింది. ఈ పథకాన్ని ప్రతి ఏటా కొనసాగిస్తామని, ఏడాదికి 10,000 డ్వాక్రా మహిళలకు ఇస్తామని chandrababu ఎన్నికల హామీ ఇచ్చారు. నగదు సాయం పొందుతున్న మహిళల క్యూలు tdp శ్రేణుల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపుతున్నాయి. మరోవైపు రైతు రుణమాఫీ పథకం కింద నాలుగవ విడత రుణమాఫీ కోసం 3,900 కోట్లు విడుదల చేశారు. 30 లక్షల మంది రైతుల ఖాతాల్లో 39,000 చొప్పున జమ చేశారు. ఐదో విడత కూడా ఏడాదికి 10% వడ్డీతో సహా రైతు రుణమాఫీ పూర్తిగా చెల్లిస్తామన్నారు. ఎన్నికల ఫలితాల కంటే ముందే వడ్డీతో సహా తుది విడత బకాయిలు చెల్లిస్తామని ప్రకటించారు. మొత్తం 58.32 లక్షల మంది రైతుల్లో 23.76 లక్షల మందికి తొలి విడతలోనే రుణమాఫీ అయిందని, మిగిలిన వారికి వచ్చే నెలలో మిగిలిన వాయిదా కూడా పూర్తి చేస్తామన్నారు. ఖరీఫ్లోగా అన్నదాత సుఖీభవ కింద ఇవ్వాల్సిన మిగతా అమౌంట్ ను కూడా రైతులు ఖాతాల్లో వేస్తామని కుటుంబరావు ప్రకటించారు. నేరుగా ప్రభుత్వ సొమ్ముతోనే tdp సర్కార్ ఓట్లు కొనుగోలు చేస్తుందనే విమర్శలు ycp నేతల నుంచి వస్తున్నాయి. అయితే వారి హామీలు కూడా అవే కదా అని tdp నేతలు గుర్తు చేస్తున్నారు. వారు అధికారంలోకి వస్తే ఇస్తామంటున్నారు, మేము అధికారంలో ఉండి ఇచ్చేస్తున్నామని అంటున్నారు. డబ్బులు తీసుకున్న వారిలో ప్రభుత్వంపై కృతజ్ఞతాభావం ఉంటుందని, ఖచ్చితంగా తమకే ఓటు వేస్తారని tdp వర్గాలు ఆశపడుతున్నాయి. కానీ 5 ఏళ్ల పాలనలో మహిళలు చాలా కష్టాలు పడ్డారని, వారందరూ డబ్బులు తీసుకున్నా తమకే ఓట్లేస్తారని ycp నేతలు ఆశాభావంతో ఉన్నారు.